గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాబోయే ఎండాకాలంలో ఎండ తీవ్రత పెరిగింది, సాగునీరు ఎట్లా తాగునీరు ఎట్లా అనేది మొట్టమొదలు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎండ ఇంత తీవ్రంగా ఉంది, మరి ఆ కాళేశ్వరంలో నీళ్లు నిలుస్తాయా లేవా, నింపచ్చా లేదా? అది నింపకుంటే సుద్దులం సంగతి ఏంది, అన్నారం సంగతి ఏంది, కొండపోచమ్మ ఏంది, అట్లాగే కోమటి చెట్టు సంగతి ఏంది, అట్లాగే మానేరు ఏంది, ఇవన్నీ కూడా రేపు ప్రొద్దున ఏంటి పరిస్థితి అనేది కూడా ఆలోచించకుండా చిప్ప చేతుల పెట్టిపోయిండ్రు బీఆర్ఎస్ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు చెప్తూ పబ్బం గడుపుతున్నారు తప్ప ఏం పనులు చేయట్లేదు. అన్నా ఇది ఒక్కటి గమనించాలా, యాభై మూడు వేల కోట్లు ఆరు గ్యారంటీలకు అనౌన్స్మెంట్ చేసిన ముఖ్యమంత్రి బడ్జెట్ లో మరి అవి తీర్చాలంటే ఒక లక్ష యాభై వేల కోట్లు కావాలా. మరి యాభై మూడు వేల కోట్లే ఇవాళ అలొకేషన్ చేసినప్పుడు మరి ప్రతి ముగ్గురులో ఒక్కరికి ఇస్తాడా, మిగతా ఇద్దరిని తీసేస్తారా అనేది ఆలోచించాలా. అన్ని స్కీములు ఆపి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. కనీసం పోలీసు సోదరులకు సరెండర్ లీవ్స్ కూడా ఇవ్వనటువంటి దరిద్రమైన ప్రభుత్వం పాతదైతే కొత్తది కనీసం ఏమైనా చేసిందా అంటే అది కూడా లేదు. ఉద్యోగస్తులకు కనీసం జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. రైతులకు రైతు బంధు ఇస్తామని చెప్పి అది పెంచుతామని చెప్పి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ గృహలక్ష్మి లేదు, గృహజ్యోతి లేదు. అందరికీ జాగుంటే ఇల్లు ఇస్తాం, ఇల్లుంటే కరెంటు ఫ్రీ ఇస్తాం, కరెంటు ఫ్రీ ఇస్తే లోపల గ్యాస్ ఫ్రీ ఇస్తాం, మీకు అన్ని ఫ్రీ ఇస్తామని చెప్పడం తప్ప ఇప్పటి వరకు చేసింది ఏం లేదు. ఏదైనా సరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే సాధిస్తారు అనే దానికి నిదర్శనమే కామారెడ్డి నియోజకవర్గం. అన్న ఇద్దరు సాక్షాత్తు రెండు పార్టీల అధినేతలు వచ్చి ముఖ్యమంత్రిగా ఒకరు, కాబోయే ముఖ్యమంత్రిగా ఒకరు పోటీ చేయడానికి వస్తే అక్కడ విజయం పొందింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తప్ప నేను కాదన్నా. అన్న కార్యకర్తలు లేని నియోజకవర్గం లేదు, కార్యకర్తలు లేకుండా ఏ నాయకుడు ఉండడు. కార్యకర్తలే మొదలు, కార్యకర్తలు చేసిన కష్ట ఫలితమే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎంపీ అవుతారు తప్ప అది వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ప్రధానమంత్రి దాకైనా ఆ పార్టీ కార్యకర్తల కష్టం అనేది మొదలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఒక కార్యకర్తను కైకిలి చేసుకునే కార్యకర్తను ఒక్కనాడు సెంటరింగ్ లేబర్ కార్యకర్తను కూడా కొనలేని పరిస్థితులు ఆ రెండు పార్టీలు అయిపోయినాయి అంటే దాని గొప్పతనం ఎవరిదన్నా? బీజేపీ కార్యకర్తలు కాదా? కాబట్టి అన్నా ఇటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అటువంటి పార్టీకి మార్గదర్శకం చేస్తుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇచ్చిందే లైట్లు, సీసీ రోడ్లు, ఇవాళ వైకుంఠధామం, అదే ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, చెట్లు, చెట్ల చుట్టూన్న కంచె, దానికి ఉన్నటువంటి ఉపాధి హామీ కూలి, ఆ తర్వాత వాటర్ ట్యాంకరు, ఆ చెత్తను తీసుకుపోయే ట్రాలీ, దాన్ని గుంజే మూతి, ఇవన్నీ కోతుల వనంతో సహా ఇవన్నీ ఇచ్చింది ఎవరన్నా?
ఇవాళ ముద్ర లోన్లు ఇస్తుంది ఎవరన్నా? ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇస్తున్నది ఎవరన్నా? ఇవాళ మహిళలకు మద్దతు ఇచ్చింది ఎవరన్నా? మన ఇంటి ముందట పైకన కట్టించింది ఎవరన్నా? మనకు రేపొద్దున బ- ఇండ్లు కట్టించేది కూడా మోడీ గారే. ఇది యావత్తు దేశంలో లక్షల కోట్ల ఇండ్లు కట్టించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ తెలంగాణలో ఉన్న పదిహేడుకు పదిహేడు, ఇవాళ పాత బస్తీతో సహా ఇది ఆశ్చర్యమేం లేదు. ఏమీ లేని రోజు ఒక్క సీటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ మూడు వందల మూడు సీట్లకు వచ్చింది. అలాగే రేపు మూడు వందల డెబ్బై ఐదు సీట్లు దాటుతుంది. అప్కా బార్ చార్ సౌ పార్ అని చెప్పి ఇవాళ నినాదం ఇచ్చారు. అంటే ఒక్క సీట్ ఎక్కడా, ఇవాళ నాలుగు వందల సీట్లు ఎక్కడ? తెలంగాణలో కూడా అది సాధ్యమే. కాబట్టి పాత బస్తీ కూడా మనకు అసాధ్యం అనేది లేదు, అది సుసాధ్యమే. అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే కాందంటూ ఏమీ లేదనుకుంటున్నా.